అందరికీ నమస్కారం పదకొండు మూడు రెండు వేల సంవత్సరంలో ఏదైతే మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇరవై మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒకరోజు ముందు అంటే పది మూడు రెండు వేల ఇరవైన ఫోన్ చేసి నైటు మాచర్ల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళని ఇతర స్వతంత్ర అభ్యర్థుల్ని ఎవరిని కూడా అక్కడ నామినేషన్ వేయకుండా చూస్తున్నారు మీరు అలాగే బోనమ్మ గారు అలాగే మిగతా ఒక లీగల్ ఫీమ్ వెళ్ళి న్యాయబద్ధంగా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వమన్నారు అంతే ఏ మేము వెళ్ళి దౌర్జన్యంగా అక్కడికి వెళ్ళి నామినేషన్ లేపించడానికి కూడా కాదు పోలీసు వారికి కంప్లైంట్ ఇవ్వన్నారు కానీ మేము వస్తున్నది తెలుసుకున్నటువంటి బిన్నీళ్ళ రామకృష్ణారెడ్డి అతను అతని గురించి మళ్ళీ చెప్తాను అతను వేలం పాటు పెట్టాడు వేలం పాట అంటే మాచర్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి వ్యక్తులను అందరిని పిలిచాడు ఈరోజు పలానా పలానా వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు బాండవమ్మ బోండామ్మ వాళ్ళని కానీ మట్టి పెడితే నీకు మున్సిపల్ చైర్మన్ పదవి ఇస్తాను ఎవరైతే ముందుకు వస్తే వాళ్ళకంటే ఈ కిషోర్ అన్నవాడు ముందుకు రావడం జరిగింది అంటే పాత్రధారి కిషోర్ సూత్రధారి పిన్నెల రామకృష్ణారెడ్డి ఇవాళ నేను వచ్చిన దానికి మెయిన్ ఏంటంటే ఈ దాడి చేయించింది పిన్నెల రామకృష్ణారెడ్డి దాడి చేసింది కిషోర్ అండ్ వాళ్ళ అనుచరు వర్గం చేశారు అది ఎంత భయంకరంగా జరిగిందంటే విజయవాడ నగరంలో పుట్టి పెరిగే మా దగ్గర ఎన్నో గొడవలు జరుగుతాయి ఏమైనా జరుగుతాయి కారులో లెఫ్ట్ నేను కూర్చున్నా ఇటువైపు రైట్ మా కూర్చున్నాడు కరెక్ట్గా మా చర్ల ఎంటర్ అయ్యాము గ్రానేట్ రాళ్ళు పెద్ద పెద్దవి కారు మీద టపా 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 పడితే మొత్తం ఎక్కడికక్కడ గ్లాసు పగిలిపోవడం జరిగింది పగిలిపోయి అదిగో బొద్దా కన్నా వీడియో ఏదో రవీంద్ర రవీంద్ర వీడియో కూడా చూపిస్తాను పొద్దు ఎంకన్నా పొద్దున ఎంకన్నా అని తురకాక్కి వెనక బండి మీద వచ్చేవాళ్ళు అరుస్తూ నేను లెఫ్ట్లో కూర్చున్నాను పెద్ద బొంగతో ఇక్కడ నజ్జు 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 చేశాను తలమే కొట్టపోతే నేను అడ్డం పెట్టుకున్నాను నజ్జు నజ్జు చేశారు అక్కడ ఒకచోటే కాకుండా అనేక చోట్ల మా మీద ఆ ఆ ప్లేస్లో దాడి చేయడం జరిగింది ఇది చాలా భయంకరమైనటువంటి దాడి అది మీరు టీవీలో చూసిన దానికి అసలు ఇంకొక ఈ చిత్రం ఏంటంటే దాన్ని వాళ్ళే వీడియో చేసి కాదంటే వీడియో కూడా క్లిప్పింగ్స్ మీరు ఫస్ట్ ఎవరు చేశారో పట్టుకుంటే వాళ్ళే వీడియో చేసి ప్రజలకు వదిలేరు అంటే ప్రజల్ని భయ చేయడానికి యొక్క ఉద్దేశంతో మమ్మల్ని మట్టి ప్రజలకి ఒక సంకేతం ఏమని రాష్ట్రంలో ఎవరన్నా నామినేషన్ వేస్తే చంపేస్తాం అనే ఒక సంకేతం ఇవ్వడానికి ఆ కార్యక్రమాన్ని చేయించాడు పిన్నెల రామకృష్ణారెడ్డి ఈ పిన్నెల రామకృష్ణారెడ్డి భాగవతం మాచర్ల ప్రజలకి అలాగే పల్నాడు ప్రజలకి అందరికీ తెలుసు విగ్రహాలు దొంగతనం కేసులో అతను అమ్ముతాయి పేకాట ఆడించడంలో సిద్ధహస్తుడు ఇలాంటి వ్యక్తులు సభ్యులుగా ఎన్నికైతే ఏం చేస్తారో మనం క్లియర్గా చూసాం ఆచరణలో ఎన్ని వేల కోట్లు దోచుకున్నాడు కాబట్టి అలాంటి వ్యక్తులు సమాజంలో తిరగ తిరగడానికి అర్హులు కాదు కాబట్టి మేము ఆ రోజు నుంచి మా మీద దారి చేసినప్పటి నుంచి ఇక్కడ ఉన్నటువంటి ఎస్పీలకి అనేక సార్లు నేను ఫోన్ చేయడం జరిగింది ఎవరు కూడా స్పందించిన ఈ కేసు మీద ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళది ఈ పిన్నెళ్ళ రామకృష్ణారెడ్డి వీళ్ళు ఏంటంటే అధికారం రాగానే పవరు పవర్ ఉన్నప్పుడు పిన్నెళ్ళ రామకృష్ణారెడ్డి అధికారం పోయి పవర్ పోయిందనుక తన దగ్గరే పిల్లి రామకృష్ణారెడ్డి ఇవాళ ఎక్కడ ఎక్కడున్నారు చెప్పండి మేము ప్రతిపక్షంలో కూడా వీరోచితంగా పోరాడినటువంటి వ్యక్తులు మేము అధికారం ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే మా దగ్గర అధికారం ఉన్నా లేకపోయినా ఇప్పుడు కూడా మా ఒంట్లో కరెంట్ ఉండదు వీళ్ళకి పవర్ ఉన్న వీళ్ళకి అధికారం ఉన్నప్పుడేమో ఒంట్లో పవర్ ఉంటుంది అధికారం పోయినప్పుడేమో పిల్లలాగా పారిపోతారు మేము అధికారం లేనప్పుడు ప్రజాస్వామ్యాన్ని రక్షించడానికి నామినేషన్లు వేయించడానికి ఇక్కడికి వచ్చాం ఆ రోజు కేసులు తీసుకోలేదు కాబట్టి మేము ఈరోజు పిన్నిళ్ళ రామకృష్ణారెడ్డి దాంట్లో మొదటి ముద్దాయి సెకండ్ ముద్దాయిగా దొరకా కిషోరు అండ్ అదర్స్ అంటే వాళ్ళ పేర్లు మాకు తెలియదు అది నేను ఇవాళ లిఖితపూర్వకంగా చేసి పెట్టడానికి ఇక్కడికి వచ్చాం కాబట్టి ఎస్పీ గారు ఇవాళ ఏదో కలెక్టర్ గారితో ఎక్కడ ఉంది ఆయన ఇప్పుడు చూస్తున్నారు మీరు కూడా లేట్ అవుతారని నేను వచ్చాను ఆయన ఒక పది నిమిషాల్లో వస్తారు ఆయన ముందు అడిషనల్ ఎస్పి గారికి ఆ రిప్రజెంటేషన్ ఇచ్చాము తప్పకుండా విచారణ జరిపి చిన్నీరు రామకృష్ణారెడ్డిని కూడా ముద్దయ్య కింద చేర్చాలి చేర్చాం కదా ఆల్రెడీ ఆయన ముద్దయ్య ఆ కేసులో అతను ముద్దయ్యే ఆ రోజు మేము మా మీద దారి జరిగిన రోజే మేము చెప్పాం అయితే ఏంటంటే ప్రభుత్వం ఉంది కాబట్టి అతన్ని కాపాడారు కాబట్టి పిన్నిళ్ళ రామకృష్ణారెడ్డి మొదటి ముద్దాయి రెండవ ముద్దాయి కిషోర్ అండ్ అదర్సు తుర్కా కిషోర్ని కానీ అరెస్ట్ చేస్తే మొత్తం భాగవతం అంతా ఈ ఏలంపాటి భాగవతం కూడా బయటకు వస్తుంది త్వరగా కిషోర్ని బయటికి తీసుకొని అరెస్ట్ చేస్తే ఈ భాగవతం అంతా బయటకు వస్తుంది పిన్నిళ్ళ రామకృష్ణారెడ్డి నిన్న ఒకటే అడుగుతున్నాను నీకు ముంజేతికి మీసమున్న మాచర్ల అంటే పలనాడు గడ్డ మీద వీరపుత్రుడివే అయితే అంటే ఇది ఒక పౌరుషాల గడ్డ మాచ ఈ పలనాడు అనేది రాష్ట్రంలోనే మాచ ఈ పలనాడు అనేది ఒక ఇది దాంట్లో నువ్వు చేసిన పని నువ్వు ఒప్పుకో కరెక్టే అన్నటువంటి వీడియోలు కూడా ఈ పిల్లి రామకృష్ణారంటే ఇవాళ పిల్లి రామకృష్ణారంటే ఆ రోజు పిల్లిలో రామకృష్ణారండి పవర్ ఉంటే ఒకలాగా పవర్ లేకపోతే ఒకలాగా ఇవాళ రమ్మనండి ఇవాళ రమ్మనండి మేము వాళ్ళ ప్రతిపక్షంలో వీరోచితంగా మేము వెళ్ళాం కదా మేమేం ఏం గొడవకి వెళ్ళా నామినేషన్లు వేయనట్లేదు కాబట్టి ప్రజాస్వామ్యబద్ధంగా మేము కేసు పెట్టడానికి వెళ్ళాము ఇవాళ ఏమైపోయాడి పిల్లి రామకృష్ణారెడ్డి వీళ్ళకి పవర్ ఉంటే ఒకలాగా ఉంటారు పవర్ లేకపోతే ఇంకొకలాగా ఉంటారు మాకు మేము అనేక సార్లు ఎస్పీ గారికి వైసీపీ ప్రభుత్వం అనేక సార్లు ఫోన్ చేశాం కానీ ఏ రోజు మా ఫోన్ కూడా లిఫ్ట్ చేయాల కాబట్టి లిఖిత పూర్వకంగా ఆ రోజు ఏం జరిగిందో ఆ కాపీలు కూడా మీకు ఇస్తాను మీరు కూడా దయచేసి ప్రెస్ వారికి కూడా కోరుకునేది ఏంటంటే ఇదేదో పిన్నిల్లి రామకృష్ణారెడ్డి మీద నేను విజయవాడ నుంచి వచ్చి ఆ రోజు చేసినటువంటి సంఘటన నా జీవితంలో చూడలేదు మీరు ఓన్లీ ఆ విజువల్స్ వరకే చూశారు ఆ ముందు ముందుకెళ్తే ఇంకా భయంకరమైనటువంటి సన్నివేశాలు భయంకరమైనటువంటి సన్నివేశాలు బాబు చంద్రబాబు నాయుడు గారు కూడా మేము మళ్ళీ పార్టీ ఆఫీస్కి వెళ్ళే వరకు కూడా ఆయన అయ్యో ఏంట వెళ్ళారు ఏమైపోయారు అని ఆయన చాలా బాధపడినటువంటి విషయం కాబట్టి అలాంటిది అలాంటి పనిచేసినటువంటి ఈ పిన్నిల్లి కూడా పిల్లి పిల్లిని ఎందుకంటున్నానంటే నువ్వు నిజంగా పిన్నిల్లి రామకృష్ణారెడ్డి అయితే బయటి రా ఒప్పుకో